హాయ్ అండి అందరికీ, నేను మీ రాజేశాంని. మళ్ళీ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. చాలామంది మనం నాన్ వెజ్ ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఏంటి కర్రీ ఇంత బాగా వచ్చింది, మనం వండితే ఎందుకు రాదు అనుకుంటారు కదా. అదే స్టైల్లో నేనైతే ప్రిపేర్ చేశాను. ఒకసారి చూసేసేయండి, ఎలానో ఏంటో ప్రాసెస్ చెప్పేస్తాను. అలానే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా బాండి తీసుకొని బాండీలో ఆయిల్ పోసుకొని మటన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసి ఇందులో వేసేయండి. అంటే ఎప్పుడూ ఆనియన్స్ని అలా వేసుకుంటాం కదా తాలింపు పెట్టుకొని, అలా కాకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి ఒకసారి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఈ మటన్ని ఆయిల్లో వేసి ఒక టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత లవంగీలు, దాల్చిన చెక్క రెండు, యాలకులు, అలానే బిర్యానీ ఆకు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఉంచండి. అలానే ఒక టూ మినిట్స్ అయిన తర్వాత పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసి కలుపుకొని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ అయిన తర్వాత ఈ ఎప్పుడైతే మటన్లో వాటర్ అంతా బాగా ఇంకిపోద్దో అన్ని టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చూసారు కదా వాటర్ అయితే లేదు, ఈ టైంలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచండి. ఆ తర్వాత టమాటా ముక్కల్ని కట్ చేసుకొని ఈ విధంగా వేసేసేయండి. వేసిన తర్వాత సాల్ట్ సరిపడా, అలానే కొంచెం పసుపు, కారం, గరం మసాలా, కొంచెం మటన్ మసాలా, అలానే ధనియాల పొడి, ఇవన్నీ వేసి కూడా బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ అయిన తర్వాత అంటే టమాటాలో కూడా కొంచెం జ్యూస్ అనేది వస్తుంది కదా, దాంతో కూడా మటన్ ఉడుకుతుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు కొంచెం వాటర్ అనేది అంటే సరిపడా వాటర్ తీసుకోండి, ఎందుకంటే మటన్ అనేది ముదరది లేతది అని కూడా ఉంటుంది కదా, దానికోసమని నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు మటన్ అంటే లేతది ముదరది దాన్ని బట్టి కూడా వాటర్ అండ్ క్వాంటిటీ పెంచుకోండి. ఆ వాటర్ వేసిన వెంటనే బాగా మిక్స్ చేసుకొని క్లో మూత పెట్టి ఉంచండి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతుంది. ఈ వాటర్ మొత్తం ఇంకే ఇంకే ముందు కొంచెం కస్తూరి మేతి, అలానే కొంచెం కరివేపాకు. నేనైతే కరివేపాకు ప్రతి కూరలో కూడా ఉడికే ముందే వేస్తాను, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసింది. ఇది ప్రాసెస్. ఇంకొంచెం వాటర్ ఇంకిపోయిన వెంటనే మీరైతే స్టవ్ కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నిన్నైతే మా ఇంటికి మా ఫ్రెండ్స్ వచ్చారు. నిజంగా వాళ్ళైతే ఈ కర్రీకి ఫిదా అయిపోయారు, అంత బాగుందన్నమాట. మీ ఇంట్లో కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. అలానే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.